ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి 29వ తారీఖు శుక్రవారము, నవంబర్ 29వ తారీఖు శుక్రవారం నాడు మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి రోజు అంటే నెలకి ఒక, అంటే మాసానికి ఒకటి శివరాత్రి అంటారు మాస శివరాత్రి. అయితే కార్తీక మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి చాలా విశిష్టమైనటువంటిది. ఆ పరమేశ్వరుడికి చక్కగా 30 రోజులు కూడా మనము శక్తి కొద్దీ దీపారాధన చేయటము, అభిషేకాలు చేయటము ఇలా చేస్తూ ఉంటాము. మరి ఈ మాస శివరాత్రి రోజున విశేషంగా చేయవలసినది అనంటే తెల్లవారుజామున ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము చాలా మంచిది. ఆ అభిషేకము అనేటువంటిది పంచామృతాలతోటి చేస్తారు, అన్ని పళ్ళ రసాలతోటి చేయటం అనేది ఉంటుంది. ఆవు పాలలో చక్కగా కుంకుమ పువ్వు కలిపి, అంటే కుంకుమ పువ్వు కలిపినటువంటి ఆవు పాలతోటి అభిషేకం చేయటము అనేది అష్టైశ్వర్యాలను ఇస్తుంది. జనరల్గా కూడా ప్రతి సోమవారం కూడా అలా ఆచరించవచ్చు. ఈ కార్తీక మాస మరి మాస శివరాత్రి రోజున ఆచరించడం అనేది మహావిశేషం. ఆ రోజు మీకు వీలైతే మరి ఏకాదశ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము అని అంటారు. ఏకాదశ అంటే 11 రుద్రాలు తోటి అభిషేకం చేయటం. అలా సాధ్యపడకపోతే కనీసం ఏకరుద్రము, ఒక రుద్రంతోటైనా సరే అభిషేకము అనేది మీరు చక్కగా బ్రాహ్మణుని ఇంటికి పిలిచైనా చేయించుకోండి. లేదనంటారా మీరే శివాలయానికి వెళ్ళి సాంప్రదాయ దుస్తులు ధరిస్తే మీతోటే చక్కగా బ్రాహ్మలు అభిషేకము అనేది చేయిస్తారు. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. సో ఎంత అభిషేకము అనేది చేస్తూ ఉంటే చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, అలాగే దీర్ఘాయుష్మంతులై ఉంటారు, అష్టైశ్వర్యాలు కలిగి ఉంటారు. ఆ పరమేశ్వరుడే ఇవన్నీ కూడా ఇచ్చేది. సో అలా అభిషేకము అనేది చేయటము, చేసిన తర్వాత బిల్వ దళాలు సమర్పించటము, శంఖం పువ్వులు అని ఉంటాయి నాన్న. ఆ శంఖం పువ్వు అనేది నీళ్ళల్లో శంఖం పువ్వు వేసి ఉంచి కాసేపు ఉంచి ఆ నీటితో పరమేశ్వరుడికి అభిషేకం చేయటం అనేది కూడా మహావిశేషం. అలాగే శంఖం పువ్వులు దండగా కట్టి కూడా పరమేశ్వరుడికి సమర్పించటము అనేటువంటిది మహావిశేషమైనటువంటిది. ఈ విధంగా ఎవరి శక్తానుసారము వాళ్ళు ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది శక్తి కొద్దీ చేయాలి ఆ రోజు, అలా చేయటము. అలాగే కొద్దిమంది ఎట్టయితే మరి వారి సమీపంలో ఉన్నటువంటిది ఏవైనా ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగాన్ని దర్శనము అనేది కూడా చేసుకుంటారు ఈ karthika masam. కాస్త దగ్గరలో ఉండి ఉంటే, లేదా లాంగ్ అయినా సరే అదొక ప్రోగ్రామ్గా పెట్టుకొని కూడా వెళ్ళొస్తూ ఉంటారు. మరి ఆ సమీపంలో ఉన్నటువంటి నదిలో స్నానం చేయటము తెల్లవారుజామున చేసి ఆ నదిలోనే మరి దీపారాధన అనేది కూడా చేసి అలా గంగమ్మ తల్లికి వదలటము. ఆ తర్వాత పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయించటము గొప్ప విశేషం. మీరు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఏ జ్యోతిర్లింగం దగ్గరికైనా సరే మరి ఈ రోజున అంటే ఈ రోజు అంటే మాస శివరాత్రి రోజున దర్శనార్థం గనక వెళితే 365 ఒత్తులు వెలిగించండి అమ్మ. తప్పనిసరిగా 365 ఒత్తులు వెలిగిస్తే ఏదైనా ఒక్కరోజు మనం బై మిస్టేక్ వెలిగించకపోతే ఇంటికి తాళాలేసి ఉంటాయి, అప్పుడప్పుడు తాళాలేసి మరి పెళ్ళిళ్ళకో ఏమో అటెండ్ అవ్వాల్సి వస్తుంది. అలాంటి సందర్భాల్లో మరి ఇళ్లలో దీపారాధన అనేది చెయ్యము. 365 ఒత్తులు వెలిగిస్తే ఏంటంటే రోజుకు ఒక ఒత్తి చొప్పున 365 రోజులు కూడా వెలిగించినటువంటి పుణ్య ఫలితము సంప్రాప్తిస్తుంది. కాబట్టి 365 ఒత్తులు కలిపి ఆవు నెయ్యి వేసి ఆ ఒత్తుల పైన కొంచెం కర్పూరము అనేది చల్లి వెలిగిస్తాము. అలా వెలిగించటం వలన సంవత్సరం మొత్తం కూడా దీపారాధన చేసినంత పుణ్య ఫలితం అనేది సంప్రాప్తిస్తుంది. సరే, ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత అమ్మవారికి కుంకుమార్చన అనేది చేయించాలి. అందున మనకి శుక్రవారం నాడు వచ్చింది మహావిశేషం. పరమేశ్వరుడికి అభిషేకం అనేది చేస్తాము. అలాగే చక్కగా అమ్మవారికి కుంకుమార్చన అనేది కూడా గౌరీ అష్టోత్తర శతనామావళి చదువుతూ కుంకుమార్చన చేయటం అనేది కూడా మహావిశేషం. ఆ విధంగా కుంకుమార్చన చేయటము. తర్వాత మరి కొద్ది మందికైనా సరే తాంబూలము అనేది ఇవ్వడం చాలా మంచిది. ఈ రోజున తాంబూలము అనేది అందరికీ బొట్టు పెట్టి ముత్తైదులకు చక్కగా బొట్టు పెట్టి తాంబూలం అనేది ఇవ్వటము. గాజులు, రవిక అంటే బ్లౌజ్ పీసు, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, ఇలా మరి వాళ్ళల్లోనే మనం అమ్మవారిని చూసుకుంటాం. అందుకని బొట్టు పెట్టి అమ్మవారికి ఇచ్చినట్టుగా వాళ్ళకి తాంబూలము అనేది ఇవ్వటము గొప్ప విశేషం. ఈ విధంగా ఈ మాస శివరాత్రి అంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి అంటే 29వ తారీఖు శుక్రవారం నాడు, నవంబర్ 29 శుక్రవారము, మరి ఆ రోజున మాస శివరాత్రి సందర్భంగా మరి ఆ పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు కాబట్టి ఇటు అభిషేకము చేయటము, అటు కుంకుమార్చన కూడా చేయటము అనేది మహావిశేషం. చేసి ఈ విధంగా కనుక ప్రాసెస్ చేశారు అని అంటే తప్పనిసరిగా చక్కని ఆరోగ్యము, అలాగే దీర్ఘాయుష్మంతులై ఉంటారు, అష్టైశ్వర్యములు కూడా కలిగజేస్తాడు ఆ పరమేశ్వరుడు. కానీ మ్యాక్సిమం ఈ విధంగా చేయటానికి ప్రయత్నం చేయండి నాన్న, చాలా చాలా మంచిది. అలాగే కొన్ని ప్రదేశాల్లో లక్ష దీపాలను వెలిగిస్తూ ఉంటారు ఈ రోజున, మాస శివరాత్రి రోజున కోటి దీపాలు కావచ్చు, లక్ష దీపాలు కావచ్చు, అలా వెలిగిస్తుంటారు. అక్కడ కూడా వెళ్ళి మీ వంతుగా మీరు కూడా ఒక దీపము అనేది వెలిగించి రావటం చాలా మంచిది. అందులో పార్టిసిపేట్ చేయటం అని అంటారు, అది మహావిశేషం నాన్న. ఆ రోజున ఆ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఏవైనా సరే ఎప్పుడైనా అంటే ఈ కార్తీక మాస సందర్భంగా ప్రతిరోజు కూడా కార్తీక పురాణము అనో, ఇలా karthika masam సంబంధించి తెలియచేయటం అనేది జరిగింది. ఈ నెల రోజులు కూడా ఎవరికైనా సరే ఏవైనా సరే మాకు ఒక సందేహం ఉన్నదని కావచ్చు, సమస్య ఉన్నదని కావచ్చు, అసలు ఈ కష్టాల నుంచి మేము బయటకు వస్తామా అని బాధపడేటువంటి వాళ్ళు ఉంటూ ఉంటారు. అది బయటికి చెప్పుకోలేని సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. అలా ఉన్న వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి నాన్న. ఎప్పుడూ హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటారు, చిక్కడపల్లి. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారము అనేది తెలియచేయటం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.